అందరికీ షలోం, ప్రైజ్ లార్డ్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క శుభాశీస్సులు. మన ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని మరి చూస్తున్నాము. నేను రెండో వచనంలోనికి వెళ్దాము అనేటువంటి తొందరలో ఉన్నాను, కానీ ఇందులో చాలా విషయాలు దాగి ఉన్నాయి. నేను ఇందులో ఏదో మీకు ప్రసంగం చేయాలనో లేకపోతే ఏదో దీంట్లో స్టోరీస్ చెప్పాలనో నేను అనుకోవడం లేదు. నేను ఆ వచనంలో ఏమేమి ఉన్నాయనే విషయాన్నే మీకు చెప్పాలనుకున్నాను. హీబ్రూ భాషలో ఉన్నటువంటి ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, కుడివైపు నుంచి ఎడమ వైపుకి రాస్తారు. చదవటం కూడా అలాగే చదువుతాం. సో దాని అర్థం ఏంటి అని అంటే, తూర్పులో సూర్యుడు ఉదయిస్తాడు, పడమరన అస్తమిస్తాడు. సో అదొక అర్థం మనకి కనబడుతుంది. ఎందుకంటే కింద వచనాల్లో ఆ విషయాలు మనం చర్చిస్తాము. అక్కడ నేను ఏడు పదాలు ఉన్నాయని, ఆ ఏడు పదాలు కూడా బెరషీత్ బరా ఎలోహిమ్ అట్ హష్మాయిం వహెట్ హ ఎరెట్స్ అనేటువంటి విషయాలు నేను చెప్పాను. ఇవి మరి ఏడు నక్షత్రాలని కూడా నేను చెప్పడం జరిగింది. ఈ యొక్క మధ్యలో ఉన్నటువంటి నక్షత్రంలో నుంచి యేసు ప్రభు అక్కడ నిలబడి మాట్లాడుతూ, నేనే ఆల్ఫా ఒమేగా. తెలుగులో చెప్పాలి అని అంటే, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అంటే తెలుగులో ఇది ఏడు పదాలు ఉండవు కాబట్టి తెలుగులో కొంచెం కష్టమే. అక్కడ ఆది యందు దేవుడు ఆ బండేరా భూమి ఆకాశములను సృజించెను. ఆ బండేరా ఏంటి అంటే, తెలుగులో మొదటి అక్షరము ఆ, చివరి అక్షరము బండేరా. అది హిబ్రూ రా అని నేను గ్రహించాను. దాన్ని మనం ఎక్కువగా తెలుగులో వాడడం లేదు. సో హెబ్రీ భాషలో ఉన్నటువంటి రాయే మన బండేరా. సో బండేరాను మనకు పలకడం వస్తే హెబ్రీ భాషలో రాను పలకొచ్చని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను దాన్ని ఇప్పటి వరకు కరెక్ట్గా పలకడం లేదు. I'm learning I'm learning but I can read and write, no problem. కానీ ఒక విషయాన్ని మీకు నేను చెప్తున్నాను ఏంటంటే, ఈ యొక్క ఏడు ద్వీపస్తంభం ఏదైతే ఉందో, మెనోరా ఏదైతే ఉందో, దీంట్లో చాలా అద్భుతమైన మర్మాలు దాగి ఉన్నాయి. దాన్ని బట్టి దేవునికి స్తోత్రం. అదేంటి అని అంటే, అక్కడ వచనాల్లో మనం చూస్తాం ఏంటి అని అంటే, మనం నెక్స్ట్ సబ్జెక్ట్లోకి వెళ్ళడానికి ముందు చిన్న ఇంట్రడక్షన్ మీకు చెప్తాను. ఏంటి అని అంటే, భూమి ఆకాశములను సృజించెను. సో ఇక్కడ మనకి అర్థమవుతున్నటువంటి విషయం ఏంటంటే హష్మాయిం. హష్మాయిం అంటే ఆయన ఫస్ట్ వాటర్ని సృజించాడు. హష్మాయిం అంటే వాటర్. ఆకాశము అనంటే ఒక రకంగా మనం చెప్పుకోవాలి అనంటే వాటర్నే ఫుల్గా ఆయన సృజించాడు. అంటే ఒక విధంగా మనం చెప్పాలి అనంటే రెండో వచనంలో మనకు అర్థమవుతుంది అనంటే పరిశుద్ధాత్ముడు వాటరు ఏకమై ఉన్నారు. ఆ యొక్క వాటర్లో నుంచి దేవుడు భూమిని తీసుకొచ్చినట్టు మనం చూస్తున్నాం. కానీ భూమిని తీసుకుని రాకముందు అక్కడ జరిగినటువంటి విషయం ఏంటి అని అంటే వాటర్లో ఆయన ఒక విశాలం కలుగజేశాడు. అంటే సపోజ్ కొంత వాటర్ని ఆకాశం పైకి పెట్టాడు, కొంత వాటర్ని కిందకి పెట్టాడు. సో అంటే ఈ యొక్క పరలోక రాజ్యము ఎక్కడుంది అని మనకు అర్థం కావాలి అని అంటే ఆ వాటర్ పైన. అది ప్రకటన గ్రంథం మనం చదివినప్పుడు మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఆదికాండం మనకు అర్థం కావాలంటే ప్రకటన గ్రంథం ఖచ్చితంగా చదవాలి. ప్రకటన గ్రంథం అర్థం అవ్వాలంటే ఆదికాండం చదవాలి, ఆదికాండం అర్థం కావాలంటే ప్రకటన గ్రంథం చదవాలి. ఎందుకంటే ఇంటర్లింక్డ్. పరలోకం ఎలా ఉందో అక్కడ రాశాడు. సో అక్కడ అల్ఫా ఒమేగా రాశాడు, ఇక్కడ అల్ఫా ఒమేగా అంటే అల్ఫా టావ్ ఇక్కడ హీబ్రూలో ఉంది. దేవుడుకు పరలోకంలో దూతలకి ప్రవేశం లేదు, వాళ్ళు వెళ్ళలేరు. కానీ మనిషి మాత్రమే వెళ్ళగలుగుతాడు. సో మనిషి వెళ్తున్నాడు కాబట్టి మనిషికి పరలోకం ఎలా ఉంటుందో మనిషికి దేవుడు చూపిస్తాడు. సో ఆ యొక్క వాటర్ని ఛేదించి పైకి వెళ్ళటం అసాధ్యం. సో దాన్ని మనం మరి ఒక పిక్చర్ ద్వారా నేను మీకు చెప్పాలనుకున్నాను. కానీ అది కేవలం మనిషి మాత్రమే ఈ వాటర్ని దాటి పరలోకానికి వెళ్ళగలుగుతాడు, దూతలు పైకి రాలేరు. సో దూతలు మనిషిని ఉపయోగించుకుంటున్నారు. సో రాబోయే సబ్జెక్టులో దూతలు మనుషులను ఎందుకు ఉపయోగించుకుంటున్నారు అనేటువంటి విషయం కూడా మీకు అర్థమయ్యేలాగా నేను చెప్తాను. బైబిల్లో చూస్తే అపరంజి లాగా ఉంది ప్రకటనలో. It is so strong, బంగారం లాగా. అంటే బంగారం వైట్ కలర్ లో ఉంటుందా?
బంగారం వైట్ కలర్లో ఉంటుందా అంటే మేబీ బైబిల్ ప్రకారం ఈ యొక్క నిజమైనటువంటి బంగారం వైట్ కలర్లో ఉంటుంది, ప్యూర్ వైట్, వాటర్ లాగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో ఆ పైన దేవుడు ఉంటాడు, ఆ పైన ఆ పరలోకంలో అక్కడ దేవుని సింహాసనం ఉంది. తర్వాత తర్వాత అక్కడ మరి ఇరవై నాలుగు పెద్దలు రావడం, తర్వాత చెరుబీం, ఆ తెలుగులో కెరూబు, కెరూబులు అనేటువంటి దేవుని దూతలను కూడా దేవుడు అక్కడ ఆ పెట్టినట్లు మనం చూస్తాం. చెరు దాని గురించి కూడా మనం చెరుబీం గురించి, సెరాఫీం గురించి, తర్వాత మలాఖీం, మలాఖీం అనేటువంటి దూతలు కూడా ఉన్నారు. సో మలాఖీంకి రెక్కలు ఉండవు. ఈ మలాఖీం మనుషుల్లాగా మనకి కనబడతారు. సో మనం వెళ్తున్నాం ఇప్పుడు ఎక్కడెక్కడో మనం ప్రయాణం చేస్తున్నాం, మనతో ప్రయాణం చేస్తున్నటువంటి వాళ్ళు మలాఖీం. సో ఆ యొక్క యాకోబు ఆ యొక్క దూతల సమూహం చూస్తాడు, అది మలాఖీం. సో మలాఖీం అనేటువంటి అంటే హెబ్రీ భాషలో ఆ దూతల యొక్క సమూహం ఉంది. సో ఇక్కడ మనం నేర్చుకోవలసినటువంటి పాఠాల్లో ముఖ్యమైనది మెనోరా. మెనోరాలో అంటే అక్కడ నేను ఆ బండేరా అని చెప్పాను కదా, ఆ బండేరా అంటే అర్థం ఏంటంటే వాక్యము అయి ఉన్న దేవుడు అని. సృష్టికి కారణము వాక్యమైన దేవుడు. యోహాను సువార్త రాసినప్పుడు అతనేదో మరి మిస్టరీస్ రాసేసాడు అంటే కారణం ఆది కాండం. ప్రకటన గ్రంథాన్ని రాసింది కూడా యోహానే. సో యోహాను సువార్త రాశాడు అని అంటే ఆది కాండానికి ఎగ్జాక్ట్ గా సరిపోయేటువంటి విషయాన్ని అతను రాశాడు తప్ప, మరి మన కొన్ని వెటికానస్ బైబిల్లో వోల్గో మన ఆ యొక్క కోడెక్స్ ఏదైతే ఉందో, అంటే ఆ కోడెక్స్ అలెగ్జాండ్రియన్ కోడెక్స్, అలెగ్జాండ్రియన్ కోడెక్స్ లో ఆ యూదులు కొన్ని వచనాలు తీసేశారు. ఎందుకంటే వాళ్ళకి ఇష్టం కాని ఏంటంటే పరలోకంలో ముగ్గురు సాక్షులు ఉన్నారు, తండ్రి, వాక్కు, పరిశుద్ధాత్మ, ముగ్గురు ఏకమై ఉన్నారని మొదటి యోహాను ఐదు ఏడులో ఉన్నటువంటి వచనాన్ని తీసేశారు. సో ఇది యాక్చువల్గా మన ప్రొటెస్టెంట్స్, తెలుగు ప్రొటెస్టెంట్స్ వాడుతున్నటువంటి బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా వలన వచ్చే పెద్ద ప్రమాదం ఏంటి అని అంటే, రేపు మనం ఇందులో నుంచి యేసుప్రభు దేవుడని ప్రూవ్ చేయలేం. ఆ వచనాలు తీసివేయబడ్డాయి. దీంట్లో ఇరవై వచనాలు తీసివేయబడినటువంటి వాటికానస్, అది ప్రా అది పురాతనమైనది కాదు. క్యాథలిక్లు ఏం చెప్తారు అని అంటే అది పురాతనమైనది. క్యాథలిక్ల ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే వన్ వరల్డ్ ఆర్డర్.
సో వాళ్ళు వాళ్ళలో భక్తి పరులు ఉండరా అంటే కేథలిక్లో అక్కడక్కడ గొప్ప గొప్ప అభిషక్తులైనటువంటి భక్తులు ఉన్నారు. I but they have to go back to the manuscripts. K J V వాళ్ళు చదవాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్కేజేవి కాదు, ఎన్కేజేవి కూడా చాలా ప్రమాదకరం. అందులో కూడా యేసుప్రభు దేవుడు అని ఉండే వచనాలు తీసివేయబడ్డాయి. సో ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఆది కాండము మొదటి అధ్యాయం మొదటి వచనంలోనే వాక్యమై ఉన్నటువంటి దేవుడు ఉన్నాడు. ఆయన సృష్టికి కారణం అనేటువంటి విషయాన్ని మనం చూసాం. ఇది మీరు అందరూ కూడా చాలా జాగ్రత్తగా జ్ఞాపకం ఉంచుకోవాలి. మీకు ఒకవేళ ఎవరికైనా ఏదైనా ప్రశ్న ఉంటే దయచేసి మీరు నన్ను అడగండి, నేను ఖచ్చితంగా ఆ విషయంలో మీకు జవాబు చెప్తాను. Maybe you can call me to your place, I can come there and I can help you to understand. Okay, so రెండవ వచనానికి మనం రేపు వెళ్దాం, అప్పుడు మీకు ఇంకా చాలా విషయాలు తెలుస్తాయి. ఓకే, సో ఎందుకంటే జలప్రలయం అయిన తర్వాత శిలాజాలు ఏర్పడడానికి కారణం ఏంటో మీకు తెలుస్తుంది. నోవహుకి ముందు ఎటువంటి వర్షం లేదు, వర్షం కురుస్తుంది, భూమి మునిగిపోతుంది అనేటువంటి సువార్తను ఎవరు నమ్మలేదు. అది సువార్త లేకపోతే వార్నింగ్ అంటే సువార్త. ఎందుకనంటే ఎవరైతే నమ్మి పడవలు తయారు చేసుకుంటారో వాళ్ళు రక్షింపబడతారు. ఈవేళ మనం చెప్తున్నటువంటి సువార్త చాలా మందికి వెరితనంగా ఉండడానికి కారణం ఏంటంటే దేవుని యొక్క ఉగ్రతను గురించి వాళ్ళకి తెలియదు. They have no idea. ఎందుకంటే అసలు ఈ దేవుళ్ళందరూ ఎవరు అనేటువంటి విషయాన్ని కూడా రీసెర్చ్ చేస్తే చాలా ఈజీగా తెలిసిపోతుంది. కానీ ఎవరు కూడా రీసెర్చ్ చేయకుండా మరి ఆ విషయంలో మేము ఇలా పుట్టాం కాబట్టి ఇలాగే చచ్చిపోతాం అనేటువంటి ఇదిలో ఉండడం వల్ల వచ్చేటువంటి ఈ యొక్క ఆలోచన ఇది. So we have to pray for them all. ఎందుకంటే రాబోయే రోజుల్లో సువార్త చెప్పిన వాళ్ళు నమ్మిన ఒప్పుకోలేని కండిషన్ వచ్చేస్తుంది. వాళ్ళు ఎటువంటి పరిస్థితి అయిపోద్దంటే ఆ వాళ్ళు యేసు ప్రభువుని బహిరంగంగా అంగీకరించలేరు. అటువంటి కండిషన్ వచ్చేస్తుంది. ఆల్రెడీ అటువంటి కండిషన్ ఎప్పటి నుంచో మరి చాలా దేశాల్లో ఉంది, ఇండియాలో ఉంది, అమెరికాలో కూడా ఉంది. కొన్ని ప్లేసెస్లో ఎంత ప్రమాదకరంగా ఉంది అని అంటే ఆ సాతాను అక్కడ హోమోసెక్షువాలిటీ, లెస్బియనిజం, దానికి మూల కారణం నాస్తికత్వం. నాస్తికత్వంకి మెయిన్ కారణం ఏంటంటే ఈ ఇవి తప్పు కాదు అని వాళ్ళు హోమోసెక్షువాలిటీని, తర్వాత చైల్డ్ సెక్స్ని, వీటన్నిటిని, ఎందుకంటే దేవుడికి దూరం చేయగలిగినది అది మాత్రమే కాబట్టి వాళ్ళందరూ మరి ఆ సాతాను వాళ్ళని ఉపయోగించుకుని ఆ పనుల్లో వాళ్ళని బిజీ చేసింది కాబట్టి so it is very difficult to accept Jesus in such places. So pray. అది ఇండియా అవునాయి, పాకిస్తాన్ అవునాయి, ఎక్కడైనా అవునాయి. ఎందుకంటే పాకిస్తానీ డిఎన్ఏ మన డిఎన్ఏ ఒకటే. So we have to pray for them all. మనం ఒక ఫ్యామిలీ, బంగ్లా, శ్రీలంక మన డిఎన్ఏలు ఒకటే. సో మనం వీళ్ళ కోసం మనం ఫస్ట్ ప్రార్థన చేయాలి. సో తర్వాత మిగిలిన వాళ్ళ కోసం కూడా మనం ప్రార్థన చేయాలి. భూదిగంతాల వరకు మనం సాక్షులుగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. So we will preach gospel to all over the world. Okay, let God see and bless us and use us for his glory. Thank you very much. God bless you. రానున్న దినాల్లో ఇంకా మరి డీప్ సబ్జెక్ట్లోకి వెళ్తున్నాం కాబట్టి you have to carefully, మీరు ఖచ్చితంగా దీన్ని కేర్ఫుల్గా వింటే మీకు అర్థమవుతుంది. Thank you very much. God bless you. Amen.